హలో ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? ఇప్పుడు వచ్చి మనం చేసుకుంటున్నాము బాన్సువాడ పచ్చిగుడ్డు fry. బాన్సువాడ పచ్చిగుడ్డు fry ఇది వచ్చేసి ఎట్లా చేస్తారంటే, పెన్నంలో ఆయిల్ వేసి, ఆయిల్ కాగినాక ఎర్రగడ్డలు టమోటాలు వేసి అట్లా సన్నగా కట్ చేసి దాన్ని ఫ్రై చేయాలా. బాన్సువాడ పచ్చిగుడ్డు fry అని ఎందుకంటున్నామంటే, మా పెద్దమ్మ వాళ్ళు బాన్సువాడలో ఉన్నారు. మేము మా ఇంట్లో ఎగ్గు చేయం కానీ మా పెద్దమ్మ వాళ్ళు చేసుకుంటున్నారు. ఆడికి పోతే వాళ్ళు ఎప్పుడు పోయినా ఇదే చేస్తున్నారు వాళ్ళు. అదిగోండి, అట్ట బాగా మగ్గబెట్టాల. మగ్గబెట్టి అవి మగ్గినాక మన అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లము తెల్లగడ్డల పేస్ట్ తీసి వేసి బాగా పచ్చివాసన పోయే వరకు అది కూడా మగ్గబెట్టాల. మేము ఎప్పుడు పోయినా మా పెద్దమ్మ వాళ్ళు చేస్తున్నారు, అందుకే దీన్ని మేము అట్లా పిలుచుకుంటున్నాం బాన్సువాడ పచ్చిగుడ్డు fry అని. అట్ట మీకు చాలా బాగుంటుంది తెలుసా ఇది. మీరు అసలే చేసుకుని తిన్నారంటే సూపర్ ఉంటుంది. ఎప్పుడు ఆ ఎగ్గు బుజ్జి, ఎగ్గు fry, ఆ తర్వాత ఎగ్ మసాలా, ఎగ్ కర్రీ అనేది లేకుండా స్పెషల్గా ఒకసారి ట్రై చేయండి. ఇది కూడా సూపర్ ఉంటుంది అసలు. బిర్యానీ రైస్లో కానీ మామూలు వైట్ రైస్లో కానీ ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది మీకు. చాలా అంటే చాలా బాగుంటుంది. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టులో సినిమాలో చెప్తున్నా, చాలా అంటే చాలా బాగుంటుంది అని. అట్ట చాలా అంటే చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి fry వేసినాక బాగా మగ్గబెట్టిన తర్వాత మీరు ఏం చేయాలంటే దాంట్లో కొంచెం ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అదిగోండి ఉప్పు వేసినాము. ఉప్పు వేసి దాన్ని కలబెట్టేసి కొంచెము దాంట్లో పసుపు, అదిగోండి ఉప్పు ఇంకా కొంచెం వేస్తున్నాం. ఫస్ట్ కొంచెం వేసినాం కాబట్టి మళ్ళీ కొంచెం వేసినాము, మళ్ళీ సరిపోతుందో లేదో అని మీరు కూడా కొంచెం కొంచెం వేసుకోండి అనమాట. కొంచెం కొంచెం తినాలి అన్నట్లు అట్ట. ఉప్పు వేసి బాగా కలబెట్టాలి. కలబెట్టినాక మనం పసుపు కూడా కొంచెం వేసుకోవాలి. అందుకే మనం పసుపు వేసినాం కాబట్టి ఆ పసుపు కలర్ వచ్చింది చూడండి. అట్ట పసుపు ఉప్పు వేసి బాగా మగ్గినాక మీరు దాంట్లో ఏం చేయాలంటే ఇప్పుడు కొంచెం ధనియాల పొడి, అదో ధనియాల పొడి, మేమంతా అచ్చి ధనియాల పొడి వాడతామన్నమాట. ఇది మనము ఎంత న్యాచురల్గా చేస్తున్నామంటే అంత న్యాచురల్గా, దీంట్లో ఏ సింథటిక్ కలర్లు కానీ అజినోమోటో కానీ, అజినోమోటో అంటే అదే టేస్టింగ్ సాల్ట్, అవన్నీ ఏం వేయడం లేదనమాట మీకు. ఎందుకంటే న్యాచురల్గా ఉంటే హెల్త్ పాడైపోదు అట్ట. మళ్ళీ బీపీలు షుగర్లు ఇట్లాంటివి వచ్చగిన పోవు కదా.
అట్లాంటి ఏ రోగాలు రాకుండా మేము న్యాచురల్గా చేస్తున్నాం అనమాట. ధనియాల పొడి వేసి బాగా కలబెట్టిన తర్వాత మళ్ళీ కారం పొడి. కారం కూడా మేము వాడేది ఆచినే తెలుసా, ఆచి కారం పొడి. మీకు రుచికి శుభ్రతకు ఆచిని వాడండి, మీరు కూడా వాడండి. నేనే ప్రమోషన్ చేయడం లేదు కానీ ఆచికి బాగుంటుందని చెప్తున్నట్ట. మీ ఇష్టం, వాడితే వాడండి, లేదంటే లేండి, మీ కర్మ అది, దానికి ఎవడేం చెప్పలేడు. ఎందుకంటే మీకు కర్రీ బాగుండాలని నేను చెప్పిన, ఆచి వాడండి బాగుంటుంది అని. ఓకే, కారం వేసినాక పచ్చి ఆ కారం వాసన పోయే వరకు బాగా మగ్గబెట్టాలి. దాన్ని కూడా మగ్గబెట్టిన తర్వాత దీంట్లో ఏం చేయాలంటే మీరు పచ్చి గుడ్లు కొట్టుకోవాలన్నమాట. ఇప్పుడు నేను 6 గుడ్లే కాబట్టి ఒక పెద్ద ఉల్లిగడ్డ, ఒక పెద్ద టమోటా వేసినాను. మీకు ఒకవేళ గుడ్లు ఎక్కువైతే ఇంకా కొంచెం ఉల్లిగడ్డలు, టమోటాలు, ఆ తర్వాత మసాలాలు, ఉప్పు కారాలు పెంచుకోండి. అదిగోండి మేము గుడ్డు కొడుతున్నాం అనమాట. గుడ్లన్నీ మీరు ఏం చేస్తారంటే ఎన్ని గుడ్లు కావాలంటే అన్ని గుడ్లు, కొంచెం ఎక్కువ తక్కువైనా కొట్టుకోవచ్చు, ఏం కాదు. కానీ ఒక గుడ్డు ఎక్కువ తక్కువ కొట్టుకున్నా కానీ మీకేం కాదులే, భయపడకరే. అట్లా మీరు కర్రీ ఏమైనా పొరపాటు తేడా వస్తుందేమో ఫ్రై అని చెప్పి అనుకుని అట్లా ఏం రాదు. మీరు గుడ్లు ఏం చేస్తారంటే ఓదాని ఓదాని గ్యాప్ పెట్టుకొని కొట్టండి అనమాట. స్పేసు కొంచెం గ్యాప్ ఇచ్చి అన్నీ ఒకే చోట కుప్ప కుప్ప వేయకుండా అక్కడ ఒకటి అక్కడ ఒకటి వేసుకుంటూ రావాలి మీరు. వేసిన తర్వాత మేము 6 వేసినామన్నమాట. మాకు 6 గుడ్లు కావాలని మేము 6 వేసుకున్నాం. మీకు ఆ పచ్చ సొన్నాన్ని ఏం కదిలీకుండా తెల్ల సొన్నాన్ని మాత్రము అట్లా ఓ పెద్ద హస్తం టైపులో ఉండేదనో, లేదా హస్తాన్నో, లేదా ఒక పెద్ద చలాకీ టైప్లోనో ఏదో ఒకటి మీకు ఏది నచ్చితే అది, మీకు ఏది అందుబాటులో ఉంటే మీకు అది తీసుకొని ఆ తెల్ల సొన ఉంది కదా, తెల్ల సొన ఆనియన్స్ టమాటా ఫ్రై ఉంది కదా, దాన్ని అట్లా కలబెట్టాలన్నమాట లైట్గా. పచ్చ సొన కలిపితే గిన మళ్ళీ అది వేరే డిష్ అయిపోతుంది అనమాట, సరిగ్గా రాదు డిష్. కాబట్టి పచ్చ సొన్నాన్ని కదిలీకుండా తెల్ల సొన్న మాత్రం అట్లా కొంచెం కలిపితే గిన మీకు ఆ ఆనియన్స్, టమోటా, ఉప్పు కారాలు మసాలా దానికి బాగా పట్టుకుంటుంది. ఇది వచ్చేసి మీకు వైట్ రైస్లోకైనా సరే, బిర్యానీ రైస్లోకైనా సరే చెప్తున్నా కదా, మళ్ళా చాలా సూపర్ ఉంటుంది అబ్బా. అది ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది అబ్బా, ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. మీరు ఎక్కువ తిన్నా మీరేం భయపడాల్సిన పనిలే, పాయకైనా పోవాల్సిన పనిలే, ఎక్కడ పోవాల్సిన పనిలే అనమాట. మీకు అట్లా ఏం ప్రాబ్లం రాదు, ఇది చాలా బాగుంటుంది. ఇది అదా బాగా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. గుడ్లు కొట్టినాక కొంచెం ఒక 3-4 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, ఆ 3-4 నిమిషాలు అయినాక 5వ నిమిషం నుంచి 6వ నిమిషం నుంచో కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. సిమ్లో పెట్టుకోండి మీరు. మాది సిమ్ము లేదు గిమ్ము లేదు కాబట్టి ఒక రోజు తగ్గించుకోవాలా మేము, అంతే. మీకు సిమ్ ఉంటుంది కాబట్టి సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకొని అదో అట్లా ఆ హస్తం తీసుకొని చుట్టూరు అట్లా అంటా ఉంటే మీకు మళ్ళీ తిప్పుకునేదానికి ఈజీగా ఉంటుంది అన్నమాట. మీరు ఎక్కువ వేసుకున్న పాటైతే గుడ్లు 4 గుడ్లు అయితే అట్టే తిప్పుకోవచ్చు. 4 కన్నా ఎక్కువ అయితే కన్నా మీరు దాన్ని కట్ చేసుకోండి. ఒక 2 భాగాలుగానో 3 భాగాలుగానో కట్ చేసుకొని మీరు తిప్పుకోవాలన్నమాట. అద్దాన్ని అట్లా దాన్ని తిప్పేసి అదో చిన్నగా తిప్పుకోండి. దాన్ని తిప్పి మళ్ళీ తిప్పిన తర్వాత ఒక 5 నిమిషాలు అట్లే ఫ్రై చేయాలి. మేము కొంచెం అది చిన్న స్టవ్, ఆ తర్వాత చిన్న పెన్నం కాబట్టి అడుగున కారం కొంచెం మాడింది. మీరు కొంచెం వెడల్పు ఉండే దాంట్లో చేసుకుంటే మీకేం మాడదన్నమాట, ఈజీగా తిప్పుకోవచ్చు. ఆ మాడిన దాన్ని కూడా కొంచెం అట్లా తీసేసుకోవచ్చు, మళ్ళీ ఊడిపోతుంది కాబట్టి పిల్లలు పిల్లలు మీకేం కాదులే, తీసేసుకోవచ్చు. అట్లా తీసేసుకుంటే చాలా బాగుంటుంది. తిప్పినాక ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకో పక్క కూడా మీరు అట్లా ఫ్రై చేసుకోండి. అద్దా మాడిపోయినా తీచ్చన్న అద్దా రెండు పక్కల ఫ్రై చేసినాక అట్లా అవుతుంది. దీన్ని మీరు వైట్ రైస్లో కలుపుకొని తింటే ఎప్పుడు రొటీన్ కాకుండా ఇట్లా ఒకసారి డిఫరెంట్గా ట్రై చేసుకొని తినండి. దాంట్లోకి బాయిల్డ్ ఎగ్ నంచుకుంటే ఇంకా సూపర్ ఉంటుంది మీకు. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత కామెంట్ చేయండి, గంటను కొట్టండి, నన్ను కొట్టద్దండి. ఏమే మన ఛానల్లో ఇంకా జమ్మలమడుగు వారి బబ్లు ఉప్మా 1.0 ఉంది, దాని సీక్వెల్ జమ్మలమడుగు వారి బబ్లు ఉప్మా 2.0 కూడా ఉంది, అది కూడా పోయి చూడండి, మీకు చాలా బాగుంటుంది. చేసుకొని తినండి, మీరు ఎంజాయ్ చేయండి తినేసి. Okay, bye.